తిరుపతి అన్న రాసిన పా ఆయన అంటే పాటలు ఎందుకు ఇష్టం నీకు?
బాగా రాస్తాడు అన్న పాటలు, చాలా బాగా రాస్తాడు, మీనింగ్ తోటి రాస్తాడు, పాట కూడా బాగుంటుంది, వింటుంటా.
చాలా బాగా పాటలు బాగా రాస్తారు. ఎక్కువ ఆయన పాటలు వింటుంటావా? అంటే ఆయన పాటలు కాకుండా ఇంకా ఎవరి పాటలు వింటుంటావు?
ఎవరు రాసిన పాటలు అంటే ఇష్టం అన్న, అందరి పాటలు వింటారు ఎక్కువ.
అంటే ఎక్కువ నీకు ఇష్టమైన ఎక్కువగా ఇష్టమైన పాటలు ఎవరు ఎవరు రాసిన వింటావు?
గద్దర్ గద్దర్ తాత రాసిన పాటలు అయితే ఇష్టం.
గద్దలు పాడతావు.
సిపిఎం పాట మా డాడీ చిన్నప్పటి నుంచి సిపిఎం సిపిఎం అంటే బాగా ఇష్టం ఉండే మా నాన్నకి, మధ్యలో సిపిఎం వెళ్ళిపోయింది.
ఎందుకు మీ డాడీ సిపిఎం పార్టీయా? సిపిఎం అవునా, ఓకే. అంటే మీ డాడీ సిపిఎం కాబట్టి ఒక పాట సిపిఎం పార్టీ గురించి ఒక పాట పాడు.
పురంగు యాడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను రెప్పవైతివి, నెత్తురే పొత్తిల్లుగా ఈ నేల మీద పడి ఉంటివి, నెత్తురే పొత్తిల్లుగా ఈ నేల మీద పడి ఉంటివి. ఓ ఉద్యమం నేల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నేల బాలుడా వీరుడా అభిమన్యుడా. ఆడిపాడే వయసులో ఈ పాడు కడుపున పుట్టినావు, బిడ్డ ఉన్న బిడ్డలేని గొడ్డు దానిని చేసినావు. అమ్మనయ్యా నీకు నేనను నిమిషంలో కనుమూస్తివి. ఓ ఉద్యమం నేల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నేల బాలుడా వీరుడా అభిమన్యుడా. చూపలేదు ఒడిలో నిన్ను ఊపలేదు, సందమామను చూపి పాడే లాలి పాటలు పాడలేదు. పట్టెడన్నం పెట్టకుండా మట్టి వేసి కప్పుతున్నా. ఓ ఉద్యమం నేల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నేల బాలుడా వీరుడా అభిమన్యుడా. ఎర్ర జెండలో చూసుకుంటా ఎర్రని జెండలో చూసుకుంటా, వేడి నెత్తుటి ఎరుపులోని జాడలే కనిపించునంటే, కత్తితోటి కడుపు పైన అను అనువు కోసుకుంటా. ఓ ఉద్యమం నెల బాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెల బాలుడా వీరుడా అభిమన్యుడా.
ఓకే రా, చాలా బాగుంది. అంటే ఉద్యమంలో సిపిఎం పార్టీ మీ డాడీ అన్నారు కదా, అంటే సిపిఎం పార్టీ జెండా పట్టారా మీరు? జెండా పట్టుకొని తిరిగారు ఎప్పుడైనా?
మా మా డాడీ, నేను మా డాడీ అంటే తిరిగేది.
అంటే నల్లగొండ సిపిఎం పార్టీ ఎర్ర జెండా పుట్టింది అనేదే ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో ఎంతోమంది అమరులైనటువంటి నల్లగొండ జిల్లా, ఎంతోమంది త్యాగాల ఫలమే నల్లగొండ జిల్లాలో చాలామంది నక్సల్బరీలో కూడా బాగా మంది తిరిగారు. ఇప్పటికి కూడా ఎర్రజెండా అంటే నల్లగొండలో చాలామంది భయపడుతూ ఉంటారు. అప్పట్లో ఎర్రజెండా పార్టీ ఉంటే ఏ రజాకారులు కూడా దగ్గరికి రాలేదు. ఇప్పటికి కూడా ఎర్రజెండా పార్టీ అన్న ఎర్రజెండా అన్న, ఎందుకంటే చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉన్నావు. మంచి భవిష్యత్తులో నీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో చాలామంది ఎంతోమంది ఒక రంగాన్ని ఎంచుకుంటూ ఉన్నారు. కొంతమంది ఏదో కావాలని ఉద్దేశం ఉంటుంది, కానీ కొంతమందికి మాత్రము దేవుడిచ్చినటువంటి వరం ఒక కళ. ఆ కళను ఆ పాట కానీ ఆట కానీ చాలామందికి కొంతమందికే అది కళ అనేది అబ్బుతూ ఉంటుంది. నీకు మంచి భవిష్యత్తులో మంచి సింగర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. గద్దరన్న ఎన్నో పాటలు పాడిండు, విమలక్క ఎన్నో పాటలు పాడింది. గతంలో చాలామంది పేరుగాంచిన కళాకారులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఒక మంచి విమలక్కలాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరేరా, ఇవే పాటలు కాకుండా ఇంకేం పాటలు పాడతాం?
ఓకేనా? అంటే అమ్మ ఇప్పుడు అమ్మ చనిపోతుంది కదన్న, ఒక అమ్మ చనిపోతే ఆ బిడ్డ వేదన ఎట్లుంటుందని ఒక పాట రూపంలో
ఓకే ఓకే అమ్మ చనిపోయిన తర్వాత తన బిడ్డలు ఏ విధంగా బాధపడతారనేది సాంగ్ అనమాట.
వేదన.
ఒక్కసారి మధుప్రియ పాడిన ఒక్కసారి పాడండి.
మధుప్రియ పాడిన పాట ఇది. మధుప్రియ పాడిన. అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం వెతుకుతున్నా, కన్న బిడ్డను వదిలి నువ్వు, కన్న బిడ్డను వదిలి నువ్వు కానరాని లోకానికెళ్తివా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా. అమ్మమ్మ దగ్గరికెళ్ళి అమ్మ ఏదని అడుగుతుంటే, అమ్మమ్మ దగ్గరికెళ్ళి నింగమ్మను చూపిందమ్మా, నింగమ్మను చూపిందమ్మా, బోరుమని ఏడ్చిందమ్మా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం వెతుకుతున్నా. నాన్నమ్మ దగ్గరికెళ్ళి అమ్మ ఏదని అడుగుతుంటే, నాన్నమ్మ దగ్గరికెళ్ళి నేలమ్మను చూపిందమ్మా, నేలమ్మను చూపిందమ్మా, గుండెను బాదుకుందమ్మా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీకోసం వెతుకుతున్నా. అలసి సొలసి అరుగు మీద నిద్ర నేను పోతూ ఉంటే అలసి సొలసి అరుగు మీద కళ్ళకొచ్చి అమ్మా నువ్వు, కళ్ళకొచ్చి అమ్మా నువ్వు, తోడు నీడగా ఉంటానంటివి. అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా నీ కోసం వెతుకుతున్నా.
అమ్మ గుర్తుకొచ్చిందా?
వచ్చిందండి.
ఎందుకంటే అమ్మ అమ్మ గురించి పాడితే అమ్మ గురించి ఏడుస్తూ ఉంది. ఒక అమ్మ అమ్మ గురించి పాడి అమ్మనే ఏడుస్తుంది. ఎందుకంటే ఒక పాటలో ఒక పాడుతూ ఉంటే ఏ పాట అయినా ఆ సిచ్యువేషన్ పాట వింటుంటే ఆ ఏడుపు అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక కవి గాయకులు ఆ విధంగా రాయడం జరుగుతూ ఉంది. ఒక అమ్మ గురించి పాడినా ఎవరైనా ఏడవలసిందే. ఒక బాధాకరమైన పాటలు కానీ ఒక సంతోషకరమైన పాటలు చాలా ఒక కళాకారుడు అనేటోడు ఏ పాటనైనా దాన్ని నేర్చుకొని పాడాలని సమాజంలో కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొందరికే ఈ అవకాశం ఉంటుంది కాబట్టి నీకు ఆ దేవుడు మంచి అవకాశం ఇచ్చినందుకు సంతోషం. అవే పాటలు కూడా జానపదం పాడుతున్నారు, ఒకసారి జానపదంలోకి వెళ్ళి మంచి ఊపున్న పాట ఏదన్నా ఒకటి పాడండి.
పాడతాను పాడతా.
ఓకే,
ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, నా మనసు మీద మన్ను నా మనసు మీద మన్ను మరి సెట్ల ఉందు నిన్ను, నిన్నానాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి. కాలేజీ గేటు కాడ కాంపౌండ్ దాటే కాడ ముల మలుపు తిరిపే కాడ ముచ్చట్లు పెట్టిన గాని ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా ఉన్నవేంది మంకు పట్టు వదలవేంది నన్నిడిసి ఉండనోడా గడుసైన పొల్లగాడ, పోరిసెంతకొస్తివి తిరుపతి కాదంటే దూరమైతవా తిరుపతి, పోరిసెంతకొస్తివి తిరుపతి కాదంత దూరమైతవా తిరుపతి, నా మనసు మీద మన్ను నా మనసు మీద మన్ను మరి సెట్ల ఉందు నిన్ను, నిన్నానాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి. మా ఇంటికి నువ్వు వచ్చి మా వాళ్ళను ఒప్పించి మనం వాడుకున్నావంటే మళ్ళొచ్చే ఏటి కల్లరో తిరుపతి, నా ఒళ్ళే ఒక్క పిల్లరో తిరుపతి, మన ప్రేమ గుర్తులు ఇస్తావా తిరుపతి, గుండెల్లో దాసుకుంటారో తిరుపతి, నా మనసు మీద మన్ను నా మనసు మీద మన్ను మరి సెట్ల ఉందు నిన్ను, నిన్నానాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్నీనాడేమన్నంటినా తిరుపతి.
చాలా అద్భుతంగా పాడినవరా. సరే, అన్న పాటలే కాకుండా ఇంకేం పాటలు పాడదాం అనుకుంటున్నావు? అంటే సమాజంలో జరుగుతున్న అన్యాయాలు ఉన్నాయి కదా, ఆడపిల్ల గురించి పాడినావు కాకుండా ఇంకేమన్నా అలాంటి పాటలు ఏమన్నా ఉన్నాయి ఇక్కడ?
ఇంకా అంటే ఏం లేవు అన్న, ట్రై చేస్తా, రాయగలను, ట్రై చేస్తే రాయగలను.
అలాంటి పాటలు ఏం లేవు రాయగలుగుతా. సరే, ఇప్పుడు ప్రస్తుతం ఇంకా నువ్వు ఏం పాటలు పాడదాం అనుకుంటున్నావు?
జానపదం ఇప్పుడు ఇప్పుడు ఒక బిడ్డకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపితే తల్లిదండ్రులు చెప్పే జాగ్రత్తల గురించి,
జాగ్రత్తగా గురించి అంటే తల్లిదండ్రులు ఒక ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఎట్లా ఉండాలి, ఇంటి దగ్గర ఎట్లా ఉండాలి, వెళ్ళినాక ఎట్లా ఉండాలి అనేది పాడుతూ అంటున్నాను.
వెళ్ళినాక ఎట్లా ఉండాలి,
ఒకసారి పాడు. తర్వాత అత్తగారింటికి వచ్చిన తర్వాత అలా మామ వాళ్ళు కానీ మరుదులు కానీ ఇంకా చుట్టాలు కానీ అంటే ఒక పద్ధతిగా ఉండాలి, వీళ్ళతో మర్యాదగా నడుచుకోవాలి, మన ఇంటికాడ కూర్చున్నట్టు కాదు, బావలు వస్తే నిలబడాలి. ఈ యొక్క సాంప్రదాయాలు మన పల్లెటూరులో ఉంటాయి. ఎందుకంటే హైదరాబాద్లో అంటే కల్చర్ వేరు, ఊర్లలోకి వెళ్ళిన తర్వాత బావ కానీ మరిది కానీ అన్నలు కానీ వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి ఆడపిల్లలు అనేది చెల్లె పాడుతానంటుంది. ఒకసారి ఏ విధంగా పాడితే ఒకసారి విందాం.
ప్రతి బిడ్డకి పెళ్లి చేసి పంపించే తండ్రి కానీ తల్లి కానీ చెప్పే జాగ్రత్తలు, వెళ్ళిన తర్వాత అత్తవారింట్లో ఎట్లా ఉండాలని చెప్పేది చెప్పే జాగ్రత్తలు ఈ పాట రూపంలో నేను మీకు పాడి వినిపిస్తాను. జర్రయాదిరా జర్రయాదిరా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు, జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, ఆడ బతకాల నిండా నూరేళ్ళు, అమ్మ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ, బిడ్డ అమ్మ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ, అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డ, మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో, అది అత్తగారిల్లే బిడ్డో, బ్రతుకు కత్తి మీద సాము బిడ్డ, జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు. అత్త మామలు కాదు ఆడి బిడ్డలుంటారు, ఆడి బిడ్డలంటే అత్త మొగుడంటారు. నా తల్లి అత్త మామలు కాదు ఆడి బిడ్డలుంటారు, ఆడి బిడ్డలంటే అత్త మొగుడంటారు, ఆడి బిడ్డలంటే అత్త మొగుడంటారు, అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే, నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్డో, ఆడ అవ్వయ్యలుండరే బిడ్డ, జర్రయాదిరా జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్న దత్తోరిల్లు, జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, ఆడ బతకాల నిండా నూరేళ్ళు.
ఇంతసేపు అనుష గారి పాటలు, ఇంతసేపు ఇంటర్వ్యూ చూసినటువంటి మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పజ్జూరు విలేజ్లో మాకు సహకరించినటువంటి నవీన్ అన్నకు, అదేవిధంగా అనుష గారికి, ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా చూస్తున్న మా సబ్స్క్రైబర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనుష గారిని కూడా ఒక మంచి పాటతో మీ ముందుకి తీసుకురాబోతా ఉన్నాం. మీరందరూ ఈ చెల్లె వీడియోలు చాలా మందికి వైరల్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ యూస్ రావడం వల్ల కొంచెం చాలా మందికి తెలుస్తుంది. ఎందుకంటే ఒక విలేజ్కే పరిమితం కాకుండా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిచయం చేద్దాం. ప్రతి ఒక్కరు సహకరిస్తున్నటువంటి మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఒకసారి నీ ఇంటర్వ్యూ మళ్ళీ తీసుకోవడానికి మీ ఊరికే వస్తాం. అదే మళ్ళీ మంచి సక్సెస్తో మీరు ఉండాలి. మళ్ళీ మేము కూడా మీ వల్ల మంచి సక్సెస్ మాకు మళ్ళీ మాకు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Hi అందరికీ నమస్తే, నేను మీ అనుషను. నా పాటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, madhu jtv channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.